Congress పార్టీ సీనియర్ నేత, మాజీ నవరత్నాల వైస్ చైర్మన్ ఆయన కూడా జాయిన్ అయ్యారు. వారితో మళ్ళీ మాట్లాడదాం, సాహెబ్ గారితో మాట్లాడదాం ప్రస్తుతం. సాహెబ్ గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ బ్రహ్మనాయుడు గారు.
సో గన్ను పెట్టి ఆస్తులు రాయించుకున్నారంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఒక సంచలనమైనటువంటి కామెంట్స్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మందిని ఆలోచింప చేస్తా ఉన్నాయి. గత తాలూకా జ్ఞాపకాలు గుర్తు చేసుకొని భయభ్రాంతులు కూడా గురవుతా ఉన్నాయి. ఎవరైతే ఆస్తులు పోగొట్టుకున్నారో వారికి తిరిగి ఆస్తులు మళ్ళీ ఇప్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందంటూ ముఖ్యమంత్రి గారు చెప్పారు. సో ఆ పరిస్థితి ఉందా? ఇంకా కొత్త విషయాలు ఇంకా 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 ఎన్ని వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది? ఒక కాకినాడైనా లేకపోతే ఇంక మిగతా చోట్ల ఎక్కడేం జరిగింది, ల్యాండ్ ఏం జరిగింది, ఎక్కడెక్కడ భూ ఆక్రమణలు జరిగాయి, ఎక్కడెక్కడ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలకు సంబంధించి వాటాలు ఎవరు రాయించుకున్నారు, అవన్నీ బయటికి ఇక వన్ బై వన్ వచ్చే పరిస్థితులు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ప్రభుత్వం ఏ మేరకు న్యాయం చేయగలదు సార్?
బ్రహ్మనాయుడు గారు తమరికి అదేవిధంగా ప్యానెల్లో ఉన్నటువంటి చందు సాంబశివరావు గారికి, నారాయణమూర్తి గారికి, మన ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ కూడా నమస్కారాలండి. మీరు ఇంట్రోలో చాలా విషయాలు చెప్పారు, అలాగే చందు సాంబశివరావు గారు కూడా కీలకమైనటువంటి విషయాలు ప్రస్తావించారు. వాస్తవంగా గతంలో ఎప్పుడో మనం చూసేవాళ్ళం అండి, పాత సినిమాల్లో కన్ను నుదుటిన పెట్టేసి నువ్వు ఇస్తావా చస్తావా లేకపోతే నీ కుటుంబాన్ని లేపేయమంటావా అని చెప్పి డానులు చేసేవాళ్ళు ఎక్కువ మనం.
పోకిరి సినిమా, బిజినెస్ మ్యాన్ సినిమాలో చూసాము ఇవన్నీ.
అవునండి అవునండి, అంటే పాత సినిమాల్లో కూడా మనం డాన్లు ఉండే సినిమాల్లో చూసాం, రౌడీలు వచ్చేసి
డాన్ సినిమా, నాగార్జున గారి సినిమా డాన్ కూడా అంతే కదా. ఈ భూభాగం మొత్తం నాది, వదిలేసి వెళ్ళిపోతున్నా టప్పని కాల్ చేస్తానంటాడు విలను.
యా యా సో అంతే అంతే. ఇక్కడ ఇక్కడ ఒక పోర్ట్లే కాదండి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీ స్థలాలు కావచ్చు, ఏదైతే అమాయకులైనటువంటి భూములను ఆక్రమించుకోవటం, అమాయకులైనటువంటి రైతుల్ని వాళ్ళ దగ్గర నుంచి పొలాలు బలవంతంగా తీసుకోవటం. నేను ఎందుకు అంటున్నానంటే ఇవన్నీ కూడా మేము గ్రీవెన్స్ పెడుతున్నామండి. ఈ మధ్యకాలంలో మీరు ఆరు నెలల నుంచి గ్రీవెన్స్ పెడుతున్నాం.
అవును అవును
మాకు వచ్చే సమస్యలన్నీ కూడా ఎనభై ఐదు పర్సెంటేజ్ ఈ భూ ఆక్రమణలు, వైకాపా వాళ్ళు ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు ఇవన్నీ ఆస్తులు ఆక్రమించుకోవటాలు, ఇళ్ళు ఆక్రమించుకోవటాలు ఇవన్నీ. ఇక్కడ ఇంకో విచిత్రం ఏంటంటే మనం గతంలో చూసాం, స్థలాలు కానీ పొలాలు కానీ ఇళ్ళు కానీ ఆక్రమించుకోవడం చూసాం. అరే పోర్టులను ఆక్రమించుకోవటం బహుశా దేశంలో కాదండి ప్రపంచంలో ఫస్ట్ టైం, అది గమనించాలి. సో ఒక పోర్ట్ని ఆక్రమించుకోవటం అంటే మామూలు విషయం కాదు.
అవును.
మీకు కర్ణాటక ఆయన ఎవరైతే ఉన్నారో కేవి రావు గారు, రావు గారు చెబుతున్నారు, నా మీద గన్పెట్టి గురిపెట్టి నువ్వు ఇస్తావా చస్తావా నీ ఫ్యామిలీని లేపేయమంటావా.
కేవీ రావు గారు.
చూడండి అసలు అంటే సినీ ఫక్కీలో ఇదంతా ఎందుకు చేస్తున్నారు? విక్రాంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి సుబ్బారెడ్డి గారి కొడుకు, అంటే వైకాపా పార్టీలో ఒక జోన్ మొత్తం చూసుకునేటటువంటి కీలకమైన నేత అండి, ఆషామాషి వ్యక్తి కాదు.
అవును అవును.
దీనితో పాటు ఇక్కడ ఇంకో విచిత్రం కూడా ఉంది. ఈ సుబ్బారెడ్డి గారికి అదేవిధంగా విజయసాయి రెడ్డి గారికి పైకి పడదు, లోన్ వీళ్ళందరూ ఒకటి, వీళ్ళందరూ కలిసి చేశారు ఈ కోర్టు ఇష్యూ. ఇది గమనించాల్సినటువంటి అంశం. అంటే వీళ్ళందరి వెనకాల ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు కీలక పాత్ర పోషించారండి. మీరు ఎక్కడైనా చూడండి, ఆంధ్రప్రదేశ్ లో భూ కబ్జాలు కావచ్చు, ఏదైనా కానీ ఇష్యూలు జరిగినప్పుడు రెడ్డి అని ఉంటే పోలీసులు ఆ రోజు పట్టించుకోలేదండి.
ఇది ఒక కారణం కూడా. రెడ్డి అని పేరుంటే చాలు బాబు ఇది ఆ తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆదేశాలు వస్తాయి అని జాగ్రత్తగా ఉంటారు. నేను ఎందుకు చెబుతున్నానంటే మీరు చూడండి, పల్నాడు ప్రాంతంలో ఒక బీసీ మహిళ అండి, ఆమె పిల్లలు ఎక్కడ ఉండటం వల్ల ఏడు ఎకరాల పొలాన్ని ఆమె కౌలుకి ఇచ్చింది. ఆ పొలాన్ని రెడ్డి వర్గం కుర్రారు ఒక అతను ఆక్రమించుకున్నాడండి. ఈ రోజు కూడా నువ్వు గాని పొలంలోకి వస్తే కత్తి పెట్టి నరికేస్తాను అని బెదిరిస్తున్నారు. అంటే ఈ రోజు వచ్చినటువంటి కంప్లైంట్ అది మాకు. అది దీని మీద కూడా విచారణ చేపడుతున్నాం.
ఏది గ్రీవెన్స్ వెళ్ళావునా?
అవునండి, ఇక్కడ కీలకమైనటువంటి విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇందాక ప్రెస్ మీట్ లో కూడా అన్నారు, అరే నేను ఇంతకు ముందు ఎక్కడ చూడలేదు, గతంలో ముంబైలో డాన్లు చేసేవాళ్ళు, మేము కూడా అక్కడ ఉన్నటువంటి చట్టం ఒకటి ఉందండి, డాన్లు ఎవరైతే ఆ స్థలాలు అక్కడ ఉన్నటువంటి ఆస్తులు ఆక్రమించుకుంటారో వాటిని సీజ్ చేస్తారు. మేము ఆ చట్టం గురించి కూడా పరిశీలించాల్సి వస్తుంది ఆంధ్రప్రదేశ్ లో, మా దౌర్భాగ్యం అని చెప్పుకుంటా వస్తున్నారు. అంటే వైకాపా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని వేల కోట్ల మేరకు ఇష్యూలు జరిగినాయో మనందరికీ తెలిసినటువంటి ఒక్కోటి ఒక్కోటి బయటపడతా ఉంది. ఈ పోర్ట్ లో కూడా ఏంటంటే కాకినాడ సీ పోర్ట్ ఒకటి, కాకినాడ సెజ్ ఒకటి అండి. కాకినాడ సీ పోర్టుకు సంబంధించినటువంటి విషయాలు ఇక్కడ చూసుకుంటే ముఖ్యంగా మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలండి మొత్తం కూడా. దీన్ని ఈజీగా కొట్టేయడానికి ప్లాన్ వేసేసి ఆయన మెడ మీద నుదుటి మీద కత్తి అది గన్ను పెట్టేసేసి తక్కువ రేటుకి కొట్టేశారంటే ఏం మామూలు విషయం అనుకుంటున్నారా? ఈ పోర్టు ఒకటే కాదండి, మీరు కృష్ణపట్నం పోర్టు దగ్గర నుంచి మనం గతంలో కూడా చాలాసార్లు డిస్కషన్ చేసుకున్నాం.
అవును.
అరే రే అదానికి ఇచ్చేస్తున్నారండి, అదానికి ఇచ్చేస్తున్నారని. అరబిందో వాళ్ళది ఎక్కడ బయటికి రాలా. ఇప్పుడు ఇష్యూలు జరుగుతున్నాయి కాబట్టి అరబిందో వాళ్ళకు వాటా నలభై ఒకటి పాయింట్ ఆరు శాతం వాళ్ళకి వాటా అమ్మేశారు, కొనుక్కున్నారని వస్తున్నాయి. కీలకంగా మూడు సంవత్సరాల క్రితం జరిగిందండి. అక్కడ దాదాపు వేల కోట్ల రూపాయల అక్రమమైనటువంటి పేదవాడి బియ్యాన్ని దేశాలు దాటించారు. ఆ పోర్టు వాళ్ళ ఆధీనంలోకి తీసుకొని అరవిందో వాళ్ళ చేతిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ దాదాపు పదహారు మందేనండి కాపలా. రోజుకు వేల టన్నుల బియ్యం అక్కడికి వస్తా ఉంటాయి, వేల వేల లారీలు వస్తా ఉంటాయి నెలలో. వాటికి ఏది ట్రాకింగ్ ఉండదు. అసలు నైట్ అయితే ఎవరు అడ్డా లేదు. మేము గతంలో కూడా మనం చాలాసార్లు డిస్కషన్ చేసుకున్నాం, కాకినాడ పోర్ట్ నుంచే గంజా ఎగుమతి అవుతుంది, మాదక ద్రవ్యాలు ఎక్కడన్నా వస్తే భారతదేశంలో ఎక్కడ కాకుండా కాకినాడ పోర్టుకి ఎందుకు వస్తున్నాయి అంటే అక్కడ సెక్యూరిటీ వైఫల్యం, అక్కడ ఎవరు లేరండి. ఆ రోజు ఎవరైతే ఉన్నారో ఆ పోర్ట్ ని మీకు తెలిసే ఉండిద్ది, అక్కడ ఉన్నటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధీనంలో ఉండేది.
అవును.
వాళ్లే అక్కడ కబ్జా చేసేసేవాళ్ళు, ఎవడొచ్చినా కానీ వాళ్ళ వ్యవహారం తేల్చేవాళ్ళు. దాదాపు ఈ పోర్ట్ లో ఒక ముగ్గురిని కూడా చంపినట్టు సమాచారం ఉందండి మాకు.
అవునా?
పోర్ట్లో ముగ్గురిని ఎస్ పోర్ట్లో వాళ్ళకి ఎదురు తిరిగినటువంటి వాళ్ళని ముగ్గురిని చంపేశారు అక్కడ.
ఎప్పుడు ఏ ఏ టైంలో జరిగి ఉండొచ్చు? అర్థం కాలేదు.
అంటే
అంటే ఎదురు తిరిగిన వాళ్ళనా?
ఎస్ అంటే మేము ఈ ఈ విధంగా జరుగుతుంది అని చెప్పినటువంటి హమాలీలు కొంతమంది ఉంటారో వాళ్ళలో ముగ్గురిని చంపేశారండి.
ఓకే.
అది కూడా బయటకు వస్తుంది. ఈ ఒక్క విషయం కాదు ఇక్కడ, దాదాపు ఇక్కడ జరిగినటువంటి విషయాలు ఏంటంటే వాళ్ళు ఆ రోజు మాదక ద్రవ్యాలు ఏదో ఈ గంజాయి ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళని ఐడెంటిఫై చేశారు, చేసినప్పుడు వాళ్ళని చంపేశారు. దాని గురించి కూడా దర్యాప్తు వస్తుంది. ఇది ఈ కీలకమైన కేసులు చాలా ఉన్నాయండి. అట్లానే మీరు తీర ప్రాంతంలో ఉన్నటువంటి చాలా సాట్లండి దందాలు, అక్రమాలు ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవ్వటం కానీ ఎన్ని ఇష్యూలు చేశారు. మేమేమంటామంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారేమో ఉండోడి కడత మీద ఏది తుపాకు పెట్టి బెదిరించేసేసి పోర్టులు ఆక్రమించుకున్నాడు. మాయ మాటలతో పేదవాడి బియ్యాన్ని దేశం దాటించేశాడు. ఇది ఎక్కడ న్యాయమండి? మీకు దాదాపు నేనేమంటానంటే ఒక కోటి నలభై ఎనిమిది లక్షల కార్డులు ఉన్నాయండి మన ఆంధ్రప్రదేశ్ లో. దాంట్లో తొంభై లక్షల కార్డులకి అన్నపూర్ణ అంత్యోదయం అని ఎప్పుడో పాత పథకం ఉండేది. ఆ పథకాన్ని రివైజ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఆహార భద్రతలో భాగంగా తొంభై వేల తొంభై లక్షల రేషన్ కార్డులకు ఫ్రీగా బియ్యం ఇచ్చారు. వీళ్ళు ఇచ్చింది కొన్ని రోజులే. దాదాపు కరోనా సమయంలో ఆరు నెలలు బియ్యాన్ని నమ్మేసుకున్నారండి. దాని మీద కూడా దర్యాప్తు జరుగుతుంది. కేంద్రంలో ఈ కేసు కూడా ఒకటి కట్టారండి. ఇప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అసలు ఈ ఆరు నెలలు బియ్యం ఏమైపోయింది, రేషన్ బియ్యం ఏమైపోయింది, దాని మీద దర్యాప్తు జరుగుతుంది. ఒక అంశం కాదండి, తీగలాగితే డొంక కదిలినట్టు అన్ని బయటకు వస్తున్నాయి ఇప్పుడు ఒకటి ఒకటి.
ఓకే.
మేమేమంటామంటే మేము ఇవన్నీ ఏదో వాళ్ళ ప్రతిపక్ష పార్టీ మీద ఆరోపణలు కాదండి, వాస్తవాలకు దగ్గరగా మాట్లాడుతున్నాం. ఈ రోజు పోలీసులు ఇన్వెస్టిగేషన్కి వెళ్తుంటే ఒక తీగ లాగితే ఇంకోటి బయటకు వస్తుంది. మీకు కాకినాడ పోర్టు అంశంలో అక్కడ జరిగినటువంటి దురాఘాతాలు కథల కథలుగా చెప్పుకుంటున్నారండి అక్కడ ఉన్నటువంటి.
అసలు ఫస్ట్ ఫస్ట్ అక్కడ ఏంటి, ఏదైతే బియ్యం అక్రమ రవాణా ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఇష్యూ ముందు స్టార్ట్ అయింది. దాని తర్వాత ఇవన్నీ one by one one by one
Yes, one by one. ఇప్పుడు మీరు చూడండి ఇక్కడ ఏం జరుగుతుందంటే, వైకాపా పార్టీ అఫీషియల్ సోషల్ మీడియాలో ఈ విషయాన్ని డైవర్ట్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పోర్టులు వాళ్ళ ఆధీనంలో ఉండే కదా, ఏం చేస్తారని చెబుతున్నారు. కాదండి, ఎగుమతి ఎగుమతి చేస్తున్నారని చెప్పి వీళ్ళు మా మీద అపవాదేస్తున్నారు. మేము ఎగుమతి చేస్తే మా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి ఎందుకు పరిశీలన చేస్తారండి? అక్కడికి వెళ్ళి ఎందుకు షిప్పులు సీజ్ చేస్తారండి?
అంతే కదా.
అక్కడికి వెళ్ళి భద్రతా వైఫల్యాన్ని ఎందుకు చూపిస్తారండి?
అంటే పీడిఎస్ రైస్ గొడవ చిలికి చిలికి ఇక్కడ ఇవన్నీ వచ్చినాయి.
కూటమి ప్రభుత్వంలో ఈరోజు బ్రహ్మనాయుడు గారు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి
నేను నారాయణమూర్తి గారు మీ వాయిస్ మ్యూట్లో ఉంది. నారాయణమూర్తి గారు ఏదో చెప్తున్నారు, మీకు ఏదో అంటున్నారు.
ఆయన అట్ట ఆయన తర్వాత చెబుతున్నారు కాదండి. నారాయణమూర్తి గారి మాటలు ఎట్టుంటాయంటే, దున్నపోతే ఏంటంటే దూడను కట్టేయండి మా ఆవరణలో అంటారు, అసలు మాటలు చెబుతారు ఆయన. అవి కాదు,
వాయిస్ మ్యూట్లో ఉంది నారాయణమూర్తి గారు, అన్మ్యూట్ చేసుకోండి, అన్మ్యూట్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత వచ్చారు లైవ్లోకి, అన్మ్యూట్ చేసుకోండి.
నేను నేనేమంటానంటే బ్రహ్మనాయుడు గారు నారాయణమూర్తి గారి మాటలు ఎట్లా ఉంటాయంటే, అరే రే అక్కడ దున్నపోతు ఏంటంటే ఆ దూడ తెచ్చి మా ఇంట్లో కట్టేయమంటాడు, అట్టుంటాయి ఆయన మాటలు. నేను అనేది ఒకటే, ఇక్కడ ఒక్కోటి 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 బయటకు వస్తున్నాయండి. మేము ఏమంటామంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇప్పుడు బీజేపీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, Janasena పార్టీ కావచ్చు, మేమందరం డిస్కషన్ చేసుకుంటాం ఈ అంశాలు ఈ విధంగా ఉన్నాయని.
అవును.
మా అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ గారిని అన్నారు, ఈ పీడిఎస్పీఎం లో చాలా ఇష్యూలు అవుతున్నాయి, నాదెండ్ల మనోహర్ గారు చాలా ఇష్యూలు లేవనెత్తారు, యాభై ఒక్క వేల క్వింటాలు అక్కడ స్వీచ్ ఏది సీజ్ చేశారు, యాభై ఒక్క వేల టన్నులు.
నారాయణమూర్తి గారు మీ వాయిస్ మ్యూట్లోనే ఉంది సార్, ఒకసారి అది చెక్ చేసుకొని మాట్లాడండి. మళ్ళీ తర్వాత మీ వాయిస్ మేము ఆపేమని చెప్పేసి మా మీద నిందలేస్తారు మీరు.
యా యా కాబట్టి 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 ఇవన్నీ ఉన్నాయండి. ఆయన అట్టానే అంటాడండి, మ్యూట్ కాదు, ఆయనకి అన్ని తెలుసు. వాస్తవాలు వినేటప్పుడు అటు చేస్తాడు ఆయన.
కాదు, ఇప్పుడు ఆయన ఏమంటారు, మేము మాట్లాడినవన్నీ కూడా కావాలని ఆపేశారని ఇప్పుడు మా మీద నిందేస్తారు. అందుకని నేను ముందుగానే ప్రేక్షకుల సమక్షంలోనే నేను ఒకసారి అలర్ట్ చేస్తున్నా.
లేదు లేదు బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు మీరు మీరు కాదండి, మీరు నారాయణమూర్తి గారిని రెచ్చగొట్టబాకండి దయచేసి. ఆయన అన్ని వింటున్నాడు, ఆయన చెప్పడానికి ఏమి లేదు కాబట్టి ఆగాడు. నేనేమంటానంటే మేము ఒక ఒక అంశం మీద ముందరికి వెళ్ళాము కాకినాడ. ఆ కాకినాడ పోర్టులో ఉన్నటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ తొడగొట్టాడు. తొడగొట్టినప్పుడు అన్ని వాస్తవాలు బయటికి రావాలి కదా.
అవును.
ఇప్పుడు ఒకటి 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 బయటకు వస్తున్నాయి. అక్కడి నుంచి గంజాయి ఏ విధంగా ఎగుమతి చేశారు, అక్కడ ఉన్నటువంటి పోర్టును ఏ విధంగా కేవీ రావు గారి దగ్గర నుంచి ఆ ఏ విధంగా లాక్కున్నారు, అరబిందోకి ఎందుకు కట్టబెట్టారు, అసలు విక్రాంత్ రెడ్డికి అరబిందోకి సంబంధాలు ఏంటి, ఇవన్నీ బయటకు వస్తున్నాయి సార్. ఇప్పుడు ఇది ఇది చాలా పెద్ద ఇన్వెస్టిగేషన్. ఇది కానీ లాగామంటే ఇక్కడ నుంచి మేము వాస్తవంగా మేము కొన్ని అంశాలు చెప్పకూడదండి. కొన్ని అంశాలు అది సిఐడి వాళ్ళ పరిధిలో ఉన్నాయి కాబట్టి నేను కూడా మాట్లాడట్లా.
పర్లేదు పర్లేదు, మీ మీ దగ్గర ఉన్నటువంటి ఏదైతే మీకు మీ దగ్గరకు వచ్చినటువంటి సమస్యలు ఇష్యూస్ చెప్పండి, పర్లేదు. ఎందుకంటే ఇంత తెలిసిన తర్వాత రాష్ట్ర ప్రజలకు ఇంకేముంది, ఇంకా తెలియాల్సిన అవసరం కూడా ఉంది.
అంటే ఇక్కడ ఏమైందంటే క్రియాశీలకంగా మాదక ద్రవ్యాలతో పాటు రేషన్ బియ్యాన్ని ఎగుమతి చేయటంలో మరి భారతదేశంలోని ఈ పోర్ట్ ని బ్రహ్మాండంగా వాడుకున్నారు వైకాపా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ నాయకులు. ఈ పీడిఎఫ్ రైస్ కూడా ఏంటంటే ఆఫ్రికా వాళ్ళతో టైఅప్ అండి ఈ నాయకులు.
ఓకే.
వేల కోట్లు సార్, వేల కోట్లు. ఒక్క నెలకు వచ్చేసి దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు పీడిఎఫ్ బియ్యం లా లావాదేవీలు జరిగినాయి అంటే ఏ విధంగా ఆ పోర్ట్ నుంచి వెళ్ళినాయో చూడండి. ఆ పోర్ట్లో ఏంటంటే భారీ నౌకలు చాగుతాయండి. ఆ అక్కడికి వచ్చిన తర్వాత ఈ లక్షల టన్నుల బియ్యాన్ని అక్కడ డంపింగ్ చేసేవాళ్ళు. అక్కడ డంపింగ్ చేసిన తర్వాత నైట్, ఇంకో విచిత్రం ఏంటంటే నైట్ నైట్ వెళ్ళిపోయాయి. ఆ పోర్టు పరిధిలోకి ఎవరు రానిచ్చేవాళ్ళు కాదండి, ఆంక్షలు ఉండేవి. అధికారులు కూడా ఎవరైనా వెళ్ళాలంటే కలెక్టర్ కూడా అక్కడ పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి.
సెక్యూరిటీ కూడా ఇరవై మంది, ఆ ఇరవై మంది మూడు షిఫ్ట్లు అంట.
అవునండి, అక్కడ అంటే పదహారు మంది అక్కడ కాపలా ఉన్నారండి. షిఫ్ట్లు మూడు ఉంటాయి. అంటే ఎంతమంది ఉంటారు అక్కడ? మీరు నలుగురు నలుగురు ఉంటారు. అంటే నలుగురు ఈ వేల మందిని ఏ విధంగా ఆపగలరు? కాబట్టి దీంట్లో కీలకమైనటువంటి దర్యాప్తు జరుగుతుంది బ్రహ్మనాయుడు గారు.
అవును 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 అవును,
కాబట్టి యా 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 కాబట్టి ఇంకా ఇంకా విస్తుపోయే వాస్తవాలు కూడా ఒక వన్ వీక్ లో తెలుస్తాయి.
మాట్లాడదు మళ్ళీ మాట్లాడుదురు ఒకసారి.
ఎందుకంటే దర్యాప్తు సంస్థ వారు దర్యాప్తు చేస్తూ ఉన్నారు.
రైట్, నారాయణమూర్తి గారు వినిపిస్తుందండి నా వాయిస్?